థర్టీ ప్లస్లో మొహం డల్గా అనిపిస్తుందా? ఏ క్రీమ్ వాడినా కూడా గ్లో అంత అనిపించడం లేదా? మనం చిన్న మిస్టేక్ చేస్తాం, దానివల్లే అలా అనిపిస్తుంది. అది ఆ మిస్టేక్ ఎలా పోగొట్టుకోవాలో, మన ఫేస్ని ఎలా గ్లో చేసుకోవాలో ఫాలో అయితే కనుక ఈ నైట్ది డెఫినెట్గా మనకి గ్లో అనేది వస్తుంది. సో నైట్ టిప్ ఫాలో అయ్యేటప్పుడు ఏం చేయాలంటే, ఫస్ట్ ఇలాగా కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఫేస్ వాష్ చేసుకోవాలి. క్లీన్సర్ ఉంటే కనుక క్లీన్ చేయండి, లేకపోతే కనుక ఉత్తగా ఇట్లాగే గోరువెచ్చని నీళ్ళు పెట్టి కడిగేసుకోండి. కానీ హెవీగా వేరే సోపు పెట్టి మొహము రుద్దకూడదు. మంచిగా ఈ విధంగా కడుక్కొని చిన్న నాప్కిన్ తీసుకొని చక్కగా తడి అద్దే తడి అద్దేయండి. ఇట్లా తుడిచేయద్దు, గట్టిగా పెట్టి కడుక్కొని తుడిచేసుకోవచ్చండి. లేదు క్లీన్సర్ లేదు, అది కూడా కడుక్కోలేదు, ఇంకొకటి ఉంది క్లీన్ చేసుకోవడానికి. ఇది పచ్చిపాలండి. ఇలాగా ఒక కాటన్ తీసుకొని దీంట్లో మొత్తం ఈ తడిపేసి దీన్ని పెట్టి కూడా మనము ఫేస్ని క్లీన్ చేసేసుకోవచ్చు. నైట్ క్లీన్ అయిపోతుందండి ఇట్లాగా ముంచి మనం తుడుచుకుంటే. ఈ విధంగా మనం కాటన్ తీసుకొని పాలల్లో ముంచి తుడుచుకున్నాం అనుకోండి, ఇది కూడా ఫేస్ మంచిగా క్లియర్ అవుతుంది. కానీ ఇంకొకసారి ఇంపార్టెంట్ నోటు, సోపు అసలు వాడకండి. ఓన్లీ క్లీన్సర్, లేకపోతే గోరువెచ్చని నీళ్ళు పెట్టి కడుక్కోవడం, అది కూడా లేకపోతే ఇలాగా కాటను పచ్చి పాలలో కలిపి క్లీన్ చేసుకోవడం. సో ఇప్పుడు క్లీన్ చేసేసానండి మొత్తము. ఇప్పుడండి అలా అయిపోయినాక క్లీన్ చేసుకున్నాక నేను అలోవెరా జెల్ తీసుకుంటున్నాను. కొని జస్ట్ అంత తీసుకుంటే సరిపోద్దండి. తీసుకొని మంచిగా ఇలాగా మసాజ్ చేయాలి. జెంటల్గా మసాజ్ చేయాలి. మసాజ్ చేయాలి చిన్నగా ఇట్లా కూడా ఇట్లా సర్కిల్ మోషన్లో చేయండి.
ఇలా ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ చేయండి. ఈ ఫేస్ని ఇట్లాగే వదిలేయండి, కడుక్కోకూడదు. ఓవర్ నైట్ ఇలాగే ఉండాలి. మంచిగా వెళ్ళి మంచిగా నిద్ర పోయి మార్నింగ్ లేచినప్పుడు గోరువెచ్చని నీళ్ళు పెట్టి మళ్ళీ మొహం కడిగేసుకొని టవల్ పెట్టి అద్దేసుకుంటే మంచి గ్లో ఉంటుందండి. ఇది కూడా వారానికి రెండు సార్లు మూడు సార్లు మినిమం త్రీ టైమ్స్ అయితే సరిపోతుంది. మంచి తేడా మీరే ఫైండ్ అవుట్ చేస్తారు. ఇది టూ డేస్కి ఒకసారి అయినా చేయొచ్చు. మీరు ఈ టిప్ ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు సెకండ్ టిప్ అండి. ఇలా ఒక కప్పు తీసుకొని అలోవెరా జెల్ కొంచెం అలోవెరా జెల్ని కొంచెం ఈ కప్పులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం కోకోనట్ హెయిర్ ఆయిల్ ఒక one drop or two drops, one two వేసాను. వేసి దీన్ని మొత్తం కలిపేస్తున్నాను అనమాట. దీన్ని కూడా ఇందాక చూపించిన విధంగానే ఫేస్కి రాసుకొని నైట్ అంతా వదిలేయాలి. కానీ ఎవరిదైతే ఆయిల్ స్కిన్ ఉందో ఇది వాడకూడదు. ఓన్లీ డ్రై స్కిన్ వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. నాది నైట్ ఇది వాడను నేను, ఎందుకంటే నాది ఆయిల్ స్కిన్ కాబట్టి నేను ఈ కొబ్బరి నూనె అవాయిడ్ అవాయిడ్ చేసేస్తాను. ఇప్పుడు దీన్ని ఫేస్కి ఈ విధంగా అప్లై చేయాలి. ఎవరు డ్రై స్కిన్ వాళ్ళు జస్ట్ ఇట్లా మొత్తం అప్లై చేసేస్తే మంచిగా చాలా బాగా గ్లో వస్తుంది. ఈ రెండు రెమెడీలో ఏది వాడినా బాగుంటుంది. కాకపోతే మీ స్కిన్ మీరు టెస్ట్ చేసుకోవాలి. ఆయిల్ స్కిన్నా డ్రై స్కిన్నా కోకోనట్ యాడ్ చేయాలా యాడ్ చేయొద్దని మీరు డిసైడ్ చేసుకోండి. నేనైతే కొబ్బరి నూనె వాడను. ఇది కొబ్బరి నూనె కలిపింది కూడా ఓవర్ నైట్ వదిలేయాలండి. పొద్దునే లేచి వామ్ వాటర్తో కలపాలి. ఇలాగ వన్ టూ డేస్ చేయగానే మీ ఫేస్లో పొద్దున్న వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ కడుగునేటప్పుడు మీకు తేడా తెలిసిపోతుంది, ఫేస్లో గ్లో ఎలా ఉందని. గ్లో ఉంది. అది మార్నింగ్ ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఇది వాడుతున్నా కూడా అది చేసుకోవచ్చు, రెండు వాడుకోవచ్చు. దానికి ఏం చేయాలి అంటే తీసుకున్నాను, దీంట్లో ఒక పించ్ పసుపు వేసేసాను. పసుపు వేసిన తర్వాత ఇది లెమన్ రసం తీసి వేసుకోవచ్చు కావాలి అనుకుంటే. అంటే ఇది ఆయిల్ స్కిన్ వాళ్ళకి సూట్ అవుతుంది అంటారు, కానీ నాది సెన్సిటివ్ స్కిన్ కాబట్టి నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. మామూలుగా ఈ రెండు మాత్రమే మార్నింగ్ అవర్స్ యూజ్ చేస్తుంటే అప్పుడప్పుడు. సో మీరు కూడా టెస్ట్ చేసుకుని వాడుకోండి. ఇప్పుడు ఈ విధంగా దీన్ని ఏం చేయాలంటే ఇది మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి. మంచి స్మూత్గా ఫేస్కి అప్లై చేయాలి ఇట్లా.
ఇలాగ మొత్తం అప్లై చేయాలండి. చేసేసి ఒక just one or two one minute సరిపోతుంది. ఇట్లా చేసేసి ఇట్లా జస్ట్ లైట్ మసాజ్ చేసేసి ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఇప్పుడు ఈ పెరుగు ఇప్పుడు ఈ పెరిగి పసుపు రాసుకుని మనం రాసుకుంటున్నాం కదండి, దీనిలో ఈ పెరుగులో బ్రైట్నెస్ వస్తుంది. ఈ పెరుగు ద్వారా ఈ పసుపు ఏంటంటే గ్లోని ఎన్హాన్స్ చేస్తుంది. కాబట్టి ఈ రెండు మిక్స్ చేసేసి కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకొని తర్వాత గోరువెచ్చని నీళ్ళు పెట్టి కడిగేసుకుంటే చాలా ఫ్రెష్ ఫీల్ అవుతారు మనం, మంచి ఫీలింగ్ వస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. చూడంగానే మనకు లోపల కూడా ఇన్నర్గా ఫీల్ అవుతాం, బా ఎంత హాయిగా ఉంది అనిపిస్తుంది. దీంట్లో మీకు ఏ ట్రిప్ మీరు ఆల్రెడీ వాడుతున్నారు, ఏది మంచి రిజల్ట్ అనిపిస్తుందో చేయని వాళ్ళు ఇది ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. కాబట్టి వీక్లీ వన్స్ ట్వైస్ ఇది కూడా మనము మార్నింగ్స్ యూస్ చేస్తే చాలా ఫ్రెష్ లుక్ ఉంటుంది, ఫీల్ ఉంటుంది. మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయనుకుంటున్నాను నచ్చాయనుకుంటున్నాను. ఈ విధంగా అప్లై చేసా కదండి, ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు వామ్ వాటర్ పెట్టి నేను క్లీన్ చేస్తాను. వామ్ వాటర్ గోరువెచ్చగా ఉంది. ఇదొక వేసుకుని నాప్కిన్ పెట్టి మంచిగా ఇట్లా అద్దుకొని క్లీన్ చేసేయండి. అంతా చాలా రిలీఫ్గా ఏంటో బరువు తీసేసినట్టు ఎంత హాయిగా ఉంటుంది తెలుసా, ఫీల్ చాలా బాగుంటుందండి. అది ఎంజాయ్ చేస్తేనే మనం చెప్పగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది కూడా ట్రై చేసి ఫీల్ అయ్యి కామెంట్ చేయండి. ఇట్లాంటి బ్యూటీ టిప్స్ కావాలి అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి బ్యూటీ టిప్స్ ఇదొక లాంగ్ వీడియోలో చేశానండి. అది నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, అది కూడా చూడగలరు.